హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూసాం కదా. చూసిన విధంగానే మనలో చాలామంది రైతులకైతే వచ్చిందండి. మరి కొంతమంది రైతులకైతే అసలు డబ్బులు అయితే రాలేదంటున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మనకైతే జూలై 12వ తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. 10 ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదని చాలామంది అనుకున్నారు కదా. సో వాళ్ళ గురించి ఈ రోజున డబ్బులు విడుదల అవుతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులకైతే ఈసారి మన ప్రభుత్వం అయితే ఇస్తుందని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీరు కనుక రైతులు ఎవరైతే ఉంటారో ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే రైతు బంధు పేరిట వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వచ్చాయి. ఇప్పుడు రైతు భరోసా పేరిట వచ్చేసి ఎకరాల వారిగా డబ్బులు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చింది. దాని తర్వాత వచ్చేసి ఈ ఏదైతే మనకైతే 2025 అయితే ఉందో, సో దీంట్లో జనవరి 26 తారీఖు నుంచి పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. పథకం ప్రారంభించిన తర్వాత వచ్చేసి మనకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పారు కదా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే ఇతర మంత్రులు. సో చెప్పిన విధంగా చూసుకుంటే దాదాపుగా మనకైతే 4 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. 4 ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే అసలు డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు వచ్చేసి వానాకాలానికి సంబంధించిన పంటలకైతే జూన్ 5వ తారీఖు నుంచి ప్రారంభించారు కాబట్టి అప్పటి నుంచి మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో డబ్బులు వచ్చాయి కానీ రైతులకైతే దాదాపు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపు రావడం అయితే జరిగిందండి. 10 నుంచి ఎక్కువ ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు 10 నుంచి 20 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో జూలై ఆఖరి వరకు అయితే 30 తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు కాబట్టి 20 ఎకరాలు ఉంటే మాత్రం మీకు 1,20,000 రూపాయలు అనేది మీ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇంకా మీకు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు రాలేదనుకుంటే మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారిని అయితే కలిస్తే మీ అప్లికేషన్స్ ఏదైతే ఉందో మీ పాస్ పుస్తకాలకు సంబంధించిన పట్టవాసం ఉందిగా, సో వాటిని వాళ్ళు ఒకసారి చెక్ చేసిన తర్వాత ఎక్కడైనా పెండింగ్ ఉంటే మాత్రం చెక్ చేసి క్లియర్ చేసి ఆ డబ్బులు మీకు వారం రోజుల్లో వచ్చే విధంగా అయితే చేస్తున్నారండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అయితే ఫాలో అయితే అవ్వండి. Thank you for watching. జై హింద్.